ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 105వ అధ్యాయం 43వ వచనము. ఆయన తన ప్రజలను సంతోషంతోనూ తాను ఏర్పరచుకుని వారిని ఉత్సాహధ్వనితోనూ వెలుపలికి రప్పించెను. ఎవరు ఆ ప్రజలు? ఇశ్రాయేలు ప్రజలు. వారు బంధకాల్లో బందీలుగా ఉండి చెరసాల యొక్క అనుభవాలు కలిగి ఎంతో బాధతో, ఎంతో కృంగిపోతూ, ఎంతో అలసిపోతూ దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఎంతో జాలిపడి వారు బాధపడటం ఏమాత్రం ఇష్టం లేక దేవుడు గొప్ప కార్యం వారి జీవితంలో చేశాడు. మోషేని ఏర్పరచుకుని మోషేని అక్కడికి పంపించి మోషే ద్వారా వారిని బయటకు తీసుకొచ్చాడు. వారు ఎలా వచ్చారు? ఆ ప్రజలు ఎలా ఉన్నారు? వారంతా బాధపడుతున్న ప్రజలు వారు ముఖంలో ఏమొచ్చింది? సంతోషం వచ్చింది. వారి హృదయంలో ఏమొచ్చింది? సంతోషం వచ్చింది. దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. వారి జీవితంలో ఉత్సాహధ్వని వినపడింది. వారు ఉత్సాహధ్వనితో వెలుపలికి రప్పించాడు వారిని. వారు వెలుపలికి రప్పించెను. వారు అక్కడి నుంచి ఆ యొక్క చెరసాల లాంటి అనుభవాలు కలిగిన చెరసాల లాంటి ఒక కష్టాలు, ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి ఆయన వారిని వెలుపలికి రప్పించాడు. మరి అప్పుడున్న దేవుడు ఇప్పుడు లేడా? మరి నీ పరిస్థితి కూడా ఉత్సాహధ్వని లేక సంతోషం లేక ఉన్న నీ యొక్క పరిస్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరలా నీ జీవితంలో ఉత్సాహధ్వని వినపడులాగున నువ్వు ఏ సమస్యలో కొట్టుమిట్టాడుతున్నావో నిన్ను వెలుపలికి రప్పించడానికి ఆయన ఇష్టంగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా సంతోషం లేని నీ జీవితంలో ఆయన ఎంతో సంతోషంతో నిన్ను ఉంచులాగున ఆయన కార్యం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఈ యొక్క 2024 సంవత్సరం డిసెంబర్ 18 ఈ యొక్క ఈరోజు ఈ సమయంలో దేవుడు నిన్ను సంతోషంతో నింపడానికి ఇష్టపడుతున్నాడు. అంత మాత్రమే కాకుండా నీ జీవితంలో ఏ యొక్క సమస్యతో నువ్వు బాధపడుతున్నావో ఆ సమస్యను తొలగించి నీ జీవితంలో ఉత్సాహధ్వని వచ్చేలాగున ఆయన కార్యం చేస్తున్నాడు. ఉత్సాహధ్వని అంటే ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది, వినసొంపుగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఉత్సాహధ్వని మాధుర్యంగా ఉంటుంది, దాని మాటల్లో వర్ణించలేము. దేవుణ్ణి ఏర్పరచుకున్న కారణాన్ని బట్టి నీ జీవితంలో ఉత్సాహధ్వని ఆయన పుట్టిస్తున్నాడు. మరి ఆ దేవునికి నువ్వేం చేయాలి?
నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వేమాత్రం తొందరపడకూడదు, ఏమాత్రము తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు, నువ్వు ఏమాత్రం విసుగు చెందకూడదు. ఆయన కార్యం చేస్తున్నాడు కాబట్టి నీ జీవితంలో ఉత్సాహధ్వని 2025వ సంవత్సరానికి ముందే నీ యొక్క జీవితంలో ఉత్సాహధ్వని వినులాగున దేవుడు కార్యం చేస్తున్నాడు. ఆ కార్యం నెరవేరాలి అంటే ఇంకెన్ని రోజులో లేదు. నువ్వేం చేయాలి? ఇప్పటి నుంచి నీ యొక్క హృదయాన్ని శుభ్రపరచుకొని నువ్వేం చేయాలి? నిన్ను ఏర్పరచుకున్నాడు కాబట్టి నువ్వు ఆయన యొక్క సన్నిధిలో మొరపెడుతూ ఆయన వైపు మాత్రమే చూడాలి. చూస్తే నీకు ఆ ఉత్సాహధ్వని వినపడుతుంది, నీ జీవితం సంతోషంగా మారుతుంది, నీవు సాక్షిగా నిలబడతావు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి నాయన. తండ్రి, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ప్రభా నాయన చెరసాల లాంటి అనుభవాలు కలిగి ఇబ్బంది పడుతున్న పరిస్థితులను చూసి ప్రభా నాయన నువ్వు వారిని వెలుపలికి రప్పించావయ్యా. నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయ్యా, మాట తప్పని దేవుడు అయ్యా, నీకెన్నో వందనాలు ప్రభా. కృపగల దేవా, మమ్మల్ని ప్రభ జ్ఞాపకం చేసుకుని తండ్రి నాయన నువ్వు ఎంతో శ్రేష్టమైన మాట మాతో పలికిన విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మా జీవితంలో సంతోషాన్ని నింపుతున్నందుకు వందనాలు ప్రభా. మరలా ఉత్సాహధ్వని మాకు వినబడులాగిన ప్రభా నాయన నువ్వు కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తను ఎంతగానో ప్రేమించి ప్రభా, ఎంతగానో ప్రభా నాయన మమ్మల్ని మా క్షేమం కోరి, మా మేలు కోరి ప్రభా ఉత్సాహధ్వని అనుభవాలను మాకు మరలా అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. గొప్ప దేవానికి ఎన్నో వందనాలు. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, నీ దీవులతో నింపండి అయ్యా. తండ్రి, చలిగాలి నుండి తప్పించండి ప్రభా నాయన. వాతావరణాన్ని స్వాధీనంలో ఉంచుకోండి ప్రభా. రాకపోకల్లో తోడుగా ఉండండి. చిన్న బిడ్డల చదువులను ఆశీర్వదించండి ప్రభా, వారిని ఆశీర్వదించండి ప్రభా. చిన్న బిడ్డలకు జలుబు, దగ్గు, జ్వరం ఏ ప్రభా వారిలో లేకుండా ప్రభా స్వస్థపరచండి ప్రభా. నీ యొక్క వెచ్చని కౌగిట్లో చిన్న బిడ్డలను భద్రంగా ఉంచండి ప్రభా. తండ్రి, దక్షిణహస్తాల్లో భద్రపరచండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ ప్రభా మీకు ఎన్నో వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.